మనం కూడా గుర్తు పెట్టుకోవాలి ఎవరిని మనం అన్యాయంగా నిందిస్తామో వారి ఉసురు కారణంగానే మనం దెబ్బతింటామండి అనుమానం ఏం అక్కడ ఒక తొందరపాటు మాట తిట్టు ఎవరినైనా మన బంధువుల్ని మిత్రుల్ని నీలాప నిందలు వేసి తిట్టే ముందు బాగా ఆలోచించుకోవాలి అలా అనవసరంగా నిందించిన వాళ్ళు రామాయణంలోనే బాధలు పడ్డారు మహానుభావులు మామూలు వాళ్ళు కాదు అగ్ని ప్రవేశం అప్పుడు సీతాదేవిని అనేక రకాల మాటలు అన్నాడు రామాయణంలో రాముడు ఇప్పటికీ దాన్ని విమర్శిస్తారు చాలా మంది హేతువాదులు వాళ్ళు పూర్తిగా చదవక విషయం తెలియక అన్నాడు అనేక రకాల మాటలు అన్నాడు భర్తగా నిన్ను కాపాడా నేను నీ ఇష్టం వచ్చిన చోటుకి వెళ్ళొచ్చు అన్నాడు అంతకంటే అవమానం ఉందా ఆ మాట ఎందుకు రాముడి నోట వచ్చిందో తెలుసా సీతాదేవి ఇంచుమించు అంత మాటనే లక్ష్మణుణ్ణి అందమ్మా గమనించండి రామాయణం చదవకుండా మాట్లాడక మాయనేడి కోసం ఆయన వెడితే హా సీత హా లక్ష్మణ అని అరిస్తే వెంటనే ఈయన్ని వెళ్లమంటే నేను వెళ్లనమ్మా నీకు తెలియదు ఇది రాక్షస మాయా వాడు అనేక రకాల మాయలు చేసేవాడు మిమిక్రీ చేయలేడా మిమిక్ చేసేవాళ్ళు మంది ఉన్నారు ఇక్కడ అలాగే వాడు రాక్షసుడు లేడి వేషంలో వచ్చాడు ఇప్పుడేమో ధ్వనిని అనుకరించాడు హా సీత హా లక్ష్మణ అంటున్నాడు అది మా అన్నగారి గొంతు కాదమ్మా నా మాట విను అంటే సీతాదేవి ఎంత మాట ఉందండి వెళ్ళట్లేదండి మీ అన్నగారు చనిపోతే నన్ను పెళ్లి చేసుకుందామని చూస్తున్నావు నేను అగ్నిప్రవేశం చేస్తాను గానీ నీకు లొంగను అంది ఆవిడ అంత మాట లక్ష్మణు అనచ్చా అందువల్ల ఆవిడికి పట్టిన గ్రహస్థితి చూడండి ఆ లక్ష్మణుడు చూస్తుండగానే అగ్ని ప్రవేశం చేయాల్సి వచ్చిందమ్మా అనవసరంగా లక్ష్మణుని నిందించినందుకు దాని ఫలితం సీతాదేవికి తగిలింది కదా